Chittoor జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండలంలోని ఆవులపల్లి రిజర్వాయర్ పనులను పి ఎల్ ఆర్ సంస్థ గత ప్రభుత్వంలో దక్కించుకుంది. ప్రాజెక్టు నిర్మాణాలపై కొందరు సుప్రీంకోర్టుకు వెళ్లడంతో ప్రాజెక్టు నిర్మాణానికి బ్రేకులు పడ్డాయి. దీంతో ఆదివారం పి ఎల్ ఆర్ సంస్థ ఆవులపల్లి గ్రామం నుంచి ప్రాజెక్టు నిర్మాణానికి ఉపయోగించే సామాగ్రిని తరలించడానికి ప్రయత్నించింది. ఈ సమయంలో ఆవులపల్లి గ్రామస్తులు ఆ వాహనాన్ని అడ్డుకున్నారు. తాము కోల్పోయిన భూములను తిరిగి ఇవ్వాలి అంటూ డిమాండ్ చేశారు.
ఉంటే పోతాలే బాబా.
వాళ్ళు ఏం ఎక్కువ మాట్లాడరు.
వాడిని
అదంతా కూడా మొత్తము ఇదంటే ఫారెస్ట్ పరంబోకి అని చెప్పి
ముందు ఏఈని ఇట్లే రిక్వెస్ట్ గానే చెప్పుకున్నాము, అడుక్కున్నాము, నీ కాలు పట్టుకుంటాం సార్, కొలవద్దండి, కోర్టులో పెండింగ్ ఉంది, మీకు పేపర్ ఇస్తాము తీసుకోండి, సంతకం పెట్టి ఇచ్చిన దాని కాపీ మాకు ఇచ్చేయండి, మీరు మళ్ళీ ఏమన్నా చేసుకోండి. నేను నేరుగా పోయేసిన చంప పట్టుకుంటున్నాడు అని చెప్పి పెట్టినాడు జేఈ. ఈడ ఎస్సీ క్యాండిడేట్ని ఒక ఆయన్ని పిలుచుకొని వచ్చి అనవసరంగా ఆయన మడికాడి పోయి కొట్టినామని చెప్పి కేసు పెట్టినారు. ఎట్లా చెప్పండి సార్, ఇప్పుడు పిలవండి వల్ల.